మీ ఎవరికైనా తెలుసా కువైట్లో కూడా ఒక taj mahal ఉంది అని? నేను ఫస్ట్ టైం అయితే వెళ్ళి చూశాను అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఎక్కడికి వెళ్తామో నాకు కూడా తెలియదు అనమాట. మా మామయ్య అయితే ఫోన్ చేసి బయటికి వెళ్దాం రా అన్నారు. సో ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఇష్టం అనమాట నాకు కూడా మీతో పాటు. సో అక్కడికి వెళ్ళాక మనం చూద్దాం ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అసలు, అండ్ ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఇవాళ, కొత్త ప్లేస్ అనుకుంటా. సో చూద్దాం, ఓకేనా? అక్కడ వెళ్ళాక కార్లో వెళ్ళాక అప్పుడు అడుగుదాం అసలు, లేదంటే అక్కడికి వెళ్ళాకే నేను వీడియో కంటిన్యూ చేస్తాను.
ఇప్పుడు మనం వెళ్ళే ప్లేస్ ఎక్కడికంటే అబ్దుల్ ఆల్ ముబారక్ ఆల్ సబ్ అనమాట. Block number six seventh ring road ఆనుకుని ఉంటుంది అనమాట మనం వెళ్ళే ప్లేస్. ఇక్కడ నుంచి అయితే మనం రైట్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ బోర్డు కనపడుతుంది కదా, జిలేబ్ ఆల్ సువేక్ అని. సో అటు మనం వెళ్ళాల్సింది. ఇక్కడ నుంచి మళ్ళీ మనం రైట్ తీసుకోవాలి. ఈ రూట్ అయితే మారామంటే కనుక మళ్ళీ ఫ్రంట్కి వెళ్ళి చాలా దూరం నుంచి అయితే తిరిగి రావాల్సి ఉంటుంది. సో మళ్ళీ రైట్, సేమ్ ఇక్కడ కూడా రైట్ తీసుకోవాలి మనం. నేనైతే స్లో మోషన్లో పెట్టి చూపిస్తున్నాను, మళ్ళీ రూట్ మర్చిపోతారేమో అని చెప్పేసి. సో చూడండి, మళ్ళీ రైట్ అయితే తీసుకొని మనం ఈ రూట్ అంతా స్ట్రైట్ వెళ్ళిపోవాలి, ఓకేనా? అండ్ చూడండి, నేనైతే చూపిస్తాను, రూట్ అంతా చూపిస్తాను చూడండి మీకు. అండ్ స్ట్రైట్ వెళ్ళి మళ్ళీ లెఫ్ట్ సైడ్కి తిరగాలన్నమాట. అంటే రింగ్ రోడ్ తిరుగుతాం చూసారా, సో అలాగా మన రింగ్ రోడ్ అయితే తిరగాలన్నమాట. మీకు కూడా నేను లొకేషన్ కూడా పెడతాను. అక్కడ లొకేషన్ మార్క్ చేసి అయితే నేను గూగుల్లో ఏమని టైప్ చేయాలి మ్యాప్లో అని చెప్పేసి నేనైతే చూపిస్తాను అక్కడ. దాని ద్వారా మీరు మ్యాప్లో అయితే లొకేషన్ కొట్టండి, ఆటోమేటిక్గా లొకేషన్ అయితే ఓపెన్ అవుతుంది, ఓకేనా? అండ్ మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే కనుక చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట ప్లేస్లో. అండ్ అంత నేను లోపలికి వెళ్ళి తీయలేకపోయాను, కాకపోతే చాలా క్యాప్చర్ చేశాను అనమాట. ఎందుకంటే సెక్యూరిటీ వాళ్ళ గురించి కొంచెం ఉంటుంది, ప్రాబ్లం ఉంటుంది అని చెప్పేసి నేనైతే లోపలికి వెళ్ళి అయితే తీయలేదు. సో మీకు కనపడుతుంది కదా అక్కడ, అక్కడికే మనం వెళ్ళేది ఇప్పుడు.
సో కనపడుతుంది కదా, సేమ్ taj mahal ఎలా ఉందో సేమ్ అలాగే ఉంది కదా. సో నేనైతే ఇప్పుడు అలా యూటర్న్ తీసుకుని వచ్చి అండ్ నేను కార్ దిగి మీకైతే చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అని. అయితే నేనైతే లోపలికైతే వెళ్ళలేదు, కాకపోతే మీకైతే చూపిద్దామని చెప్పేసి నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. చాలామందికి కువైట్లో కూడా ఇలాంటి ఒక ప్లేస్ ఉందా అండ్ taj mahal కూడా ఉందా అని చెప్పేసి అయితే ఎవరికీ తెలియదు అనమాట. అండ్ ఇప్పుడు దాకా నేను యూట్యూబ్లో కూడా సెర్చ్ చేసి చూశాను, మన తెలుగు వాళ్ళు ఎవరైనా చేశారా అంటే ప్రజెంట్ అయితే నాకైతే ఎవరు కనిపించలేదన్నమాట. మనమే ఫస్ట్ అయితే అని అనుకుంటున్నాను నేనైతే. సో నేనైతే కొంచెం ఎదరికి వెళ్ళి ఆగి అండ్ నేను దిగి కార్ దిగి మీకైతే చూపిస్తాను. అండ్ ఇక్కడ గాలి కూడా చాలా విపరీతంగా ఉంది. అండ్ కువైట్లో టూ డేస్ నుంచి అయితే మనకి వాతావరణం చాలా చేంజ్ అయిపోయింది. దుమ్ము అంటారు కదా, దుమ్ముతో పాటు అండ్ గాలి అనమాట. మనకి ఎదుర ఒక మనిషి కూడా కనిపించట్లేనంత దుమ్ము అయితే ఇక్కడైతే వస్తుంది. సో చూసారు కదా, మనమైతే కార్ దిగుతున్నాం. సో కార్ దిగి అయితే మీకైతే చూపిస్తాను. ఒక క్రేజీ థింగ్ ఏంటంటే దాన్ని ఎదురుకుండా ఒక కార్ అయితే మస్టాంగ్ అనమాట. సో అదైతే పార్క్ చేసి పెట్టారు. సో మీకు చూపిస్తాను అది కూడా. సో చూడండి ఒకసారి ఎలా ఉంది. సేమ్ మీకు taj mahal చూస్తున్న ఫీలింగ్ వస్తుందా లేదా అన్నది పక్కగా కామెంట్ చేయండి. సో చూసారు కదా, ఇక్కడైతే మనం ఎక్కువసేపు అయితే ఉండకూడదు అనమాట, ఎందుకంటే సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అండ్ నైట్ టైం అయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి మా మామయ్య అయితే అంటున్నారు. సో చూద్దాం. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో పక్కగా కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఇలాంటిది ఒక ప్లేస్ ఉంటుందని మీరు ఎప్పుడైనా అనుకుంటారు?
సో మనం ఇక్కడైతే ఎక్కువసేపు ఉండకూడదు, ఎందుకంటే చాలా దుమ్ము దుమ్ముగా ఉందన్నమాట.
సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో పక్కగా కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ ఇది ఎక్కడ ప్లేస్ అనేది నేనైతే మ్యాప్ అయితే పెడతాను అండ్ లొకేషన్తో పాటు పెడతాను, మీరైతే దాని నుంచి చెక్ చేయొచ్చు. సో చూసారు కదా, సేమ్ taj mahal చూస్తున్న ఫీలింగ్ వస్తుందా లేదా అన్నది పక్కగా కామెంట్ చేయండి. నాకైతే సేమ్ అదే ఫీలింగ్ వస్తుందన్నమాట. దాన్ని ఎదురుకుండా పార్కింగ్ అండ్ ఆ కార్ చూసారా, ఆ వ్యూ అయితే ఎంత బాగుందంటే నాకు చూసినప్పుడు చాలా పీస్ఫుల్గా అనిపించింది అనమాట. నేను ఎప్పుడు taj mahal చూడలేదు ఇండియాలో ఉన్నప్పుడు, సో ఇక్కడైతే చూశానమాట. సో దగ్గ దూరం నుంచి చూపిస్తున్నాను చూడండి, దూరం నుంచి సేమ్ అయితే నాకు taj mahal చూసిన ఫీలింగ్ అయితే వచ్చింది. అండ్ మెయిన్ మా మామయ్యకి thanks చెప్పాలన్నమాట. మా మామయ్య అయితే ఎక్కడికి వెళ్ళినా సరే నన్ను అయితే ఇలాంటి ప్లేసులకి అయితే తీసుకువెళ్ళి బాగా సపోర్ట్ చేస్తున్నారు. మా మామయ్యని కూడా చూపిస్తాను చూడండి. సో చూస్తున్నారు కదా, తనే మా మావయ్య అనమాట. సో ఎక్కడికి వెళ్ళినా సరే నన్ను అయితే బాగా తీసుకువెళ్ళి బాగా సపోర్ట్ చేస్తారు, కొత్త కొత్త ప్లేస్లు ఏమున్నా సరే. మా మావయ్య కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, అది కూడా పెడతాను.